దేవన్ సేవకులు రఘువీల్ గారి కుమార్ యొక్క భూస్థాపిత కార్యక్రమానికి రావడం జరిగింది మరి రోజు చాలా విచారకరం ఓకే సేవకుడు ఇద్దరు పిల్లలను కోల్పోవటం సర్వస్వం కోల్పోయినట్టుగా అయింది మరి రోజు అలాంటి పరిస్థితులు ఓదార్పించడానికి వందల మంది సేవకులు ఈ స్థలంకి హాజరయ్యారు వేల మంది విశ్వాసులు కూడా సంఘస్ క్రైస్తవ సమాజం అంతా కదిలి వచ్చింది మరి ఆ కుటుంబం ఆదరణ ఓదార్పు మీరు అందరూ ప్రార్థించాల్సిందిగా మనం చేస్తున్నాం సర్వశక్తి యొక్క దేవుని సన్నిధిలో ఎవరు ఏ పరిస్థితిలోనైనా ఏ సందర్భంలో ఆయన పిలుచుకుంటాడో ఎవరికి తెలియదు కానీ రోజు మరి ఒకేసారి ఇద్దరు పిల్లలని కోల్పోయిన తల్లిదండ్రులుగా సేవకుడిగా చాలా బాధకరం మరి వారిని ఓదార్చడం ఎవరి తరం కాదు మరి అలాంటిది ఈరోజు ఎంతమంది చావుకులు ప్రజా సమూహం ఈ స్థలానికి రావడం జరిగింది కాబట్టి ఇద్దరు దేహాలు ఒకేసారి రెండు బాక్సుల్లో వస్తూ ఉన్నారు కాబట్టి సరే గమనించండి ఇద్దరిని ఒక తండ్రి పాతి పెట్టడం అసంభవం కానీ కానీ తప్పదు ఆయన పిలిచాడు కాబట్టి పిలువబడిన పిలుపు గొప్పది కనుక మరి రోజు రెండు పక్కల రెండు మృతదేహాలు యొక్క బాక్సులు వస్తా ఉన్నాయి కాబట్టి ఈరోజు మనం జ్ఞాపకం ప్రజలందరూ కన్నీరు మున్నూరుగా అయిపోతున్నారు మరి ఈరోజు ఇలాంటి పరిస్థితి ఏ సావుకుడికి ఏ మనిషికి రాకూడదు కాబట్టి దయచేసి సావుకుల కానీ సమాజం కానీ అందరు గుర్తు చేసుకోవాలి కాబట్టి దేవుని పిల్లలమైన మనం అందరూ కూడా ఒకటి గుర్తు చేసుకోవాలి వాక్యమైన దేవుడు గొప్పవాడు కానీ ఇలాంటి భారీ నష్టం ఎవరికి రాకూడదు ఇలాంటి పరిస్థితుల్లో దేవుని పిల్లలమైన మనమందరం కూడా జ్ఞాపకం చేసుకొని ఆ కుటుంబం ఆదరణ ఓదార్పు కొరకు మనమందరం ప్రార్థన చేయాల్సిందిగా ప్రభుత్వం మనం చేస్తున్నాం ఒక్కొక్క బాక్స్గా కిందకి దింపుతా ఉన్నారు కాబట్టి

చెప్పండి లైవ్ ఇస్తున్నాను లైవ్ ఇస్తున్నా బాధకరం పెద్ద చిన్న అనే విధా విధానాల్లో విడదీయడం జరుగుతూ ఉంది అసలు ఏ విధంగా వర్ణించాలో వివరించాలో అర్థం కాని పరిస్థితి ఏం చెప్పాలో తెలియలేని పరిస్థితి ఇలాంటి పరిస్థితుల్లో వారి ముఖాలు చూడడానికి కూడా వీలు లేకుండా అయిపోయింది రెండు బాడీలు డీకంపోజ్ అయిపోయినవి మరి అన్న తల్లి తండ్రి వర్ణాతీతం వారి యొక్క వేదన సంఘం వర్ణాతీతం ఎంతో చక్కటి పరిచర్య సంఘంలో చేసి આગ అయ్యారు ఇక్కడే ఉన్నా పరిశుధుడా ప్రేమ నమ్మకము గలు మంచి తండ్రి మీ ప్రశస్తమైన నామాన్ని కొన్నాళ్ళు చెల్లిస్తున్నాం ప్రభు ఈ రోజు ఈ భూస్థాపిత కార్యక్రమంలో ఇలా పాల్గొంటామని మేము భావించలేదు కానీ నీ పిలుపు గొప్పది కనుక తండ్రి ఎవరైనా దేనినైనా విడిచిపెట్టి రావాల్సిందే కానీ భయంకరమైన ఈ ఘోరమైన ఆ వేదనకరమైన ఇద్దరు తల్లిదండ్రులను మా దయజులు మీ చేతులకు అప్పగిస్తున్నాం వారిని మీరే ఓదార్చమని ప్రార్థిస్తూ ప్రభా ఈ కార్యక్రమం గర్మగా మహిమకరముగా దీవెనికరంగా స్థలంలో జరిపించమని ప్రార్థిస్తూ ప్రభా ఈ మరణం ప్రతి ఒక్క మనిషికి ఒక గుణపాఠమని

చదువుతాను సమయం లేదు కాబట్టి నేను ఒకే వచ్చిన చదువుతున్నాను ప్రసంగి గ్రంథం పన్నెండో అధ్యాయము ఏడో వచ్చిన వన్ వెనకటి వెనుక వల్లే మరలా భూమికి చేరును ఆత్మ వాళ్ళు దయచేస్తున్న దేవుని ఎదుటి మరల పోవును

మగరం ముందుగా సమన్వయం వరితే అన్న నమ్ముకుందిని భద్రంగా మనం సమాక్షిస్తున్నాము ఇటు నుంచి అందరూ మనం ప్రారంభి చేసుకోనా అందరూ చేంతో బట్టు బట్టుకుందాం స్తోత్ర ఓకే నసండి అయ్యారు మనం చేసారు కదా చెప్పారు రెండు మాటలు చెప్పేసారు కదా ఒక చిన్న అనౌన్స్మెంట్ అంట మరి మన పాస్ ఆ ఆరాధన ఆదివారం ఆరాధన ఉదయం పది గంటల నుండి పన్నెండు గంటల వరకు మొదటి ఆరాధన అంటే ఒకటి ఆరాధన అండి కాకినాడలో జరుగుతుంది ఒకే ఆరాధన నెక్స్ట్ అక్కడ మంజేర్ కూడా కంటిన్యూగా ఆరాధన జరుగుతుంది కంటిన్యూగా జరుగుతాయండి అదే విధంగా జూన్ నెల ఐదో తారీఖున ఆదరణ కోట ఉంది మరొకసారి మీకు జ్ఞాపం చేస్తున్నాం దయచేసి అందరూ కూడా మరి జ్ఞాపనం చేసుకొని ప్రార్థన చేయండి మంచి వాతావరణం

నాయన ఇద్దరు కుమారులను మీ చేతులకు అప్పగిస్తున్నాం ప్రభా మీరు ఎంతవరకు సహాయం చేశారు కుటుంబాన్ని సంఘాన్ని ధైర్యపరిచి మీరే రాబోయే దినాల్లో నీ కృపణ వారికి తోడుగు ఉంచండి ఇక్కడ మా అందరికి ఇది ఒక హెచ్చరిక నాయన ప్రభా మేమందరం కూడా ఒకరోజు చనిపోతామని మేము ఈ లోకంలో ఉంటుండగానే నీతో నడవాలని మేము నీలో జీవించాలని మాకు నువ్వు కోరుకుంటున్నావు కనుక నాయన ఆ ఎత్తబడే సంఘంలో ఒక చక్కని ఆత్మీయ జీవితం ప్రతి ఒక్కరూ పొందుకునేలాగిన

వేసిన వారు మట్టి వేసిన వారు వెనక్కి వచ్చేయండి అప్పుడు మిగతా వాళ్ళు వేస్తారు మట్టి వేసిన వారు వెనక్కి వెళ్ళిపోవాలి ఇక్కడ కార్యక్రమం అయిపోయింది కనుక మట్టి వేసేవారు వేస్తారు వెళ్ళడానికి ఒక దారి ఇవ్వండి వెళ్ళడానికి దారి ఇవ్వండి మట్టి వేసేసి వెళ్ళిపోవడానికి దారి ఇవ్వండి చివరి ముగింపు జరుగుతా ఉంది అందరూ వచ్చిన వాళ్ళందరూ మట్టి పోస్తూ వాళ్ళు వీడ్కోలు పలుకుతా ఉన్నారు మరి ఈ రోజు దేవుని పిల్లలమైన మనమందరం కూడా ఒకటి గుర్తుపెట్టుకోవాలి ఎంతటి వారమైనా ఇప్పటి వారమైనా ఎలాంటి వారమైనా ఎన్ని ఉన్నా లేకపోయినా చివరికి అందరి గతి కూడా ఇదే ఆలోచించాలి నమ్మకంగా బ్రతకడం నేర్చుకుంటే మంచిదని తెలియజేసుకున్నారు ఈ సమాధి కార్యక్రమంలో మరి రోజు ప్రతి ఒక్కరు ఎంతో చక్కటి పరిచయ తండ్రికి చేదోడు వాదోడుగా సోషల్ మీడియా పరంగా కానీ లేక వీడియో ఎడిటింగ్ లో అనేకులకు సహకారులకు ఉంటూ తండ్రిని ప్రోత్సహించి సమాజంలో నుంచి సంఘములు ఉన్న వ్యక్తిని రఘునీ గారి సమాజంలో తీసుకొచ్చారు ఈరోజు ఇలాంటి పరిచర్యలో వారు ఒక పరిచర్యలో కోల్పోవటం కాకుండా అది కుమారులు ప్రేమను కోల్పోయి తల్లి కుమారుని ప్రేమను కోల్పోయి వేదనకరమైన పరిస్థితులు వారు ఉన్నారు మరి ఇంత బాధకరం అసలు ఏ విధంగా చెప్పాలి అర్థం కావటం లేదు బాధకరమైన సందర్భంలో ఆ కార్యక్రమంలో నేను చాలా ఇలాంటి కార్యక్రమాలకు లైవ్ ఇవ్వడం జరిగింది కానీ ఎంత ఘోరంగా మరి చాలా ఇబ్బంది అనిపిస్తుంది మాట్లాడలేకపోతున్నాం ఇప్పుడు దయచేసి జ్ఞాపకం చేసుకుని కుటుంబానికి కొరకు సహవకుడి యొక్క కుటుంబం కొరకు అందరు ప్రార్థన చేయాల్సింది పెట్టామని చేస్తున్నాం मा यस्तो लिलपाल मा यस्तो लिलपाल हे पेनथर सेल पाइबार छ अनि ल चिन लाइभ छ मेरो लाइभ छ लाइभ छ लाइभ छ आइयो अ केले के लाइभ फोटो झल्का भयो हाम्रो बन्दुक गाडी गाडी

ఇలాంటి పరిస్థితి ఏ తల్లిదండ్రులకు రాకూడదు చాలా ఇబ్బందికరమైన పరిస్థితి

ఓరం కాయిస్తున్నారు ఇది చాలా మంచి వస్తువు చూస్తారు కింద పెట్లు పెట్లు

సేవకులు స్నేహితులు సంఘము పరిచయం లేని వారు ఈ యొక్క

நானே லோகா ஆ ஜுனமாய் எஸே கிராடோ டீங்க ஹ ஆ ஆரே மொடான் ஜோஸ் ஹால மாந்தி யாதன் பர்னிச்சு லோய்னே

ಅಲ್ಲಿ ಅದು ಫಾಸ್ಟ್ ಫಾಸ್ಟ್ ಅಲ್ಲಿ ಮತ್ತೆ ಆಗ್ತಾನೆ ಮತ್ತೆ ಸರೌತು ಇಲ್ವಲ್ಲ ಲೇಗಲ್ಲ ಲೇಗಲ್ಲ ತಕಲೇ ಇಲ್ವಾ ಅಂದ್ರೆ ಬರ್ತೀ ಸರ್ ಸ್ವಲ್ಪ ಲೈವ್ ಇಸ್ತಾನೆ ರೈಟ್ ಅಡಾಡಾಡಾಡಾಡಾಡಾಡಾಡಾಡಾಡಾ ಬರ್ಮ್ಮಾ ಪಾಡಾ ಬರ್ತ ಹಾಗಾಗದಿಲ್ಲ ಇಲ್ಲ ತೆನ್ಪೂಲ್ ಜೋನಲ್ಲಾ ಚಲ ಬಂತು বাসে <coughs> কিছু <coughs> <coughs>

Merhaba. <laughs> Hoş <laughs> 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 అమ్మ అందరూ చేసినట్టేనా మట్టి అమ్మ మీరు అందరూ వేసారా కుర్రోలు మీరు దిగండి రండి మట్టి అయిన వాళ్ళు ఎవరు ఉంటారు రండి మట్టి వేయండి బాబీ ఎటో రే మా కొరొల్ రండి రే బాబీ ఏంటి ఏంది కి मुग कार्यक्रीम జనులు రఘుయ్యు గారి కుటుంబం కొరకు ఆశమ గారు ఆస్ట గారి కొరకు తప్పనిసరిగా మీరు ప్రార్థించండి ఎందుకంటే వారిని సెన్స్లెస్ అయిపోయారు ఆదార్చి ఏ విధంగా స్పందిస్తున్నారు ఎవరికి కాలంలో ఇద్దరిని ఒకేసారి పోగొట్టుకొని ఒకేసారి Pac-pac-lê.